Evening friends, నేను షాప్ పెట్టి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఇంకా ఆరు నెలల్లో ఇరవై ఆరున్నర సంవత్సరం. ఇరవై ఆరున్నర సంవత్సరంలో నేను షాప్ మీద అయితేమి, పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులమ్మి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి వాటి మీద అయితేమి, మా అమ్మగారి సహాయం వల్ల అయితే మొత్తం అరవై లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఇరవై ఏడు సంవత్సరాలకి ఇరవై ఏడు సంవత్సరాలకి అరవై లక్షల రూపాయలు ఖర్చు మొత్తం. నేను సొంత ఇంట్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత అరవై లక్షలు ఖర్చు అయింది. మా పిల్లలు, మా అబ్బాయి ఎంబీఏ చదువు పూర్తయి, మా అమ్మాయి టీటీసీ పూర్తయి, మా అమ్మాయి మ్యారేజ్ కూడా అయింది. దీంట్లోని హాస్పిటల్ ఖర్చులు, రెంట్లు అన్నీ ఎంత జాగ్రత్తగా కుటుంబాన్ని పట్టుకొచ్చానంటే డైరీ రాసుకుంటూ లెక్కలు రాసుకుంటూ ఇవాళ కూర్చొని లెక్క వేసుకున్నా. ఇవాళ కూర్చొని అసలు ఏంది అని ఖాళీగా ఈ సంవత్సరం షాపు తీద్దామనే ఆలోచనలో ఉండే. ఎందుకంటే ఈ సంవత్సరం నుంచి షాపు ఇంకా పోటీ ఎక్కువైంది, మనకి వయసు పెరుగుతుంది, ఇంకా ఈ కాంపిటీషన్ పని మనం చేయలేకపోతున్నాం, ఇంకా రేట్లు తగ్గించేయాలి, రెంట్లు పెరుగుతున్నాయి, నాకు పోటీ ఎక్కువైంది, రేటు పెంచుకోవడం లేదు. ఐదు సంవత్సరాల నుంచి ఒకే రేటు రన్ అవుతుంది. ఐదు సంవత్సరాలు మా షాప్ రెంట్ మూడు సార్లు పెరిగింది, ఇంటి రెంట్ రెండు సార్లు పెరిగింది. ఇంకా నేను ఎంత కష్టపడి పనిచేసినా ఇక నుంచి ఇక్కడ ఈ షాప్ మీద అయితే లాగడం, సంపాదన తీయడం కష్టం. ఇరవై ఏడు సంవత్సరాలు అరవై లక్షల రూపాయల పిల్లల చదువులు అయితేమి, ఇంటి రెంట్లు, హాస్పిటల్ ఖర్చులు అన్నీ వాటిలోనే. అంత జాగ్రత్తగా మెయింటైన్ చేశానంటే అంత జాగ్రత్తగా మెయింటైన్ చేశాను. అయితే ఇప్పుడు జనరల్గా బాగా చదివించే పిల్లకాయలకి ఇద్దరు పిల్లకాయలను చదివిస్తేనే అయితే అరవై లక్షలు ఖర్చు. ఇంకా పెద్ద చదువులు చదివే పని అయితే ఈ రోజుల్లో ఒక ఒక పిల్లవాడికి అయితే విదేశాలు పంపిస్తే రెండు సంవత్సరాలకు అరవై లక్షలు ఖర్చు అవుతుంది. చూశారు కదా, ఒక పిల్లవాడికి పై చదువుకు పంపిస్తే అరవై లక్షలు ఖర్చు అవుతుంది. అరవై లక్షలతో ఇరవై ఏడు సంవత్సరాల కుటుంబాన్ని నలుగురు సభ్యులు లాక్కొచ్చా. కాకపోతే నాలుగు సంవత్సరాల నుంచి మా అబ్బాయి జాబ్ చేసుకుంటున్నాడు, వాడు ఖర్చులు వాడు పెట్టుకుంటున్నాడు, మా అమ్మాయి ఖర్చులు కూడా మా అమ్మాయి నాలుగు సంవత్సరాలు పెట్టుకుంటుంది. అంటే ఇరవై ఏడు సంవత్సరాల్లో ఇప్పుడు ఇప్పటికి అందరికి తిండి రెంట్లన్నీ నేనే కదా పెట్టేది, తిండి అంతా నేనే పెడతా, వాళ్ళ పై ఖర్చులే వాళ్ళు సంపాదించుకుంటారు, బట్టలు వాటి. ఎంత జాగ్రత్తగా చేసుకుంటే కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా పట్టుకొచ్చుకుంటే ఇలా లాక్కొచ్చా. ఒకరి చేత మాట పడకుండా, ఒకరి దగ్గర అప్పు లేకుండా, ఒకరిని చేయి చాపకుండా. ఇది ఎలా సాధ్యమైందంటే నేను చెప్తుంటా కదా రోజు, నువ్వు ఇరంపరం మాలినోడివి, నువ్వంతా అంతా నెగిటివ్ మాట్లాడతావు, నువ్వు ఏది కూడా పాజిటివ్ మాట్లాడవు అని చాలామంది అన్నారు కదా నన్ను. నెగిటివ్ కాదండి, పాజిటివ్ ఉండబట్టే ఆ దైవ బలంతో, దైవ సంకల్పంతో నా జాతకం బాగలేకపోయినా గత జన్మలో నేను చేసిన పాపాలు కావచ్చు, తప్పులు కావచ్చు, లేకపోతే ఈ ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన కావచ్చు, కానీ ఆ దైవభక్తి, ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం, ఆ ఏడుకొండల వాడి దయ, శివపార్వతులు శివకేశవులకు భేదం లేదని తెలుసుకో, శక్తిని ముక్తిని ఫలంగా పొందని వాళ్ళ ఆ దేవుణ్ణి పూజిస్తూ ఆ యొక్క ధైర్యంతో నేను ఉన్నంతలో వీడికేమిరా పర్లేదు అనేటట్టుగా నేను నా కుటుంబాన్ని లాక్కుంటూ రావడం జరిగింది. జనరల్గా అయితే చెప్పాను కదా, ఒక కొడుక్కి ఆ పై చదువులు పంపిస్తే ఒక బిడ్డకి అరవై లక్షలు అయిపోతాయి రెండు సంవత్సరాలు. ఆ తర్వాత వాళ్ళు ఉద్యోగాలు వచ్చే వాళ్ళు ఎంతమందో, రాని వాళ్ళు ఎంతమందో మనకు తెలియదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అరవై లక్షలతో ఇరవై ఏడు సంవత్సరాలు కుటుంబాన్ని నడిపించి ఇద్దరు పిల్లల్ని చదివించి, మా అబ్బాయికి కూడా ఇంచుమించుగా వాడి శాలరీ పర్లా సుమారుగానే వస్తుంది. అంటే మ్యారేజ్ చేసుకుని ఇబ్బంది లేదు వాడికి. ఇంకా అమ్మాయి అంటావా స్కూల్ ఈ మధ్య మానుకుంది, అవసరమైతే స్కూల్కి పోయినా ఆమె ఖర్చులు సంపాదించుకుంటుంది. వాళ్ళకి ఒక విద్యాబుద్ధులు చెప్పించి ఇంత జాగ్రత్తగా మెయింటైన్ చేసిన నేను కుటుంబాన్ని ఒక ఇన్ని లెక్కల్లో ఇన్ని బడ్జెట్లు ఇన్ని కరెక్ట్గా చేసినాను కూడా తక్కువ సంపాదనతో అమ్మాయి మ్యారేజ్ విషయంలో మటుకు గుడ్డిగా నమ్మి మోసపోయారు. అక్కడ మటుకు బోల్తా కొట్టా చూడండి, ఇంత తక్కువ బడ్జెట్లో అయితే అక్కడ బోల్తా కొట్టినప్పుడు కూడా చాలా ఖర్చు కావాల్సింది. మా బంధువులందరూ చాలా ఖర్చు పెట్టించు పెట్టించాలని చూశారు, మా వాళ్ళే పెట్టించాలని చూశారు. కానీ నేను ఖర్చు చాలా వరకు కవర్ చేసుకుని బట్టి చాలా వరకు నిలబడగలిగా. లేకపోతే ఇంకా గుల్లైపోయేవాడిని. నష్టం తక్కువ నష్టంతో బయటపడ్డాను అనమాట. చాలా నష్టం కావాల్సింది, తక్కువ నష్టంతో బయటపడ్డా. అయితే ఇదంతా ఎలా సాధ్యమైందంటే నేను లెక్కలు రాసుకోవటం వల్ల మా పిల్లల్ని కఠినంగా పెంచాను. మా అబ్బాయిని డిగ్రీ వరకు, మా అమ్మాయిని టీటీసీ అయ్యే వరకు ఎంత కఠినంగా పెంచానంటే వాళ్ళ ఖర్చులు కూడా నేను ఇచ్చేది. మా అమ్మాయి ఇంటర్ చదివేటప్పుడు రోజు పది రూపాయలు ఇస్తా, అర్ధ రూపాయి కానీ స్టార్ట్ చేసి పిల్లలు డబ్బులు ఇవ్వడం. మా అబ్బాయికి అయితే డిగ్రీ చదివేటప్పుడు రోజుకి ఇరవై రూపాయలు ఇచ్చేవాడిని. అప్పటికి వాళ్ళు అసహనంతో నా మీద తండ్రి విలన్గా అనుకున్నారు నన్ను, మా నాన్న సరిగ్గా కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వడని. అందరి పిల్లలు కొనుక్కుంటారు కదా, మనం వీలేపం. ఎక్కువ ఇచ్చితే పిల్లలు పాడవుతారు, పైగా ఈయటానికి మన దగ్గర లేదు. ఎప్పటికప్పుడు లెక్కలేసుకుంటూ కుటుంబాన్ని నడుపుకుంటూ మా అమ్మ ఇచ్చే డబ్బులతో వాళ్ళని చిన్నగా చదివించుకుంటూ, నేను సంపాదించే డబ్బులతో కుటుంబం నడుపుకుంటూ ఇంతవరకు జరిగింది కథ. రెండు వేల ఇరవై మూడుతో అమ్మగారు చనిపోవటం, రెండు వేల ఇరవై రెండు దాకా నుంచి అమ్మ నుంచి హెల్ప్ అందింది. పిల్లలు ఎప్పుడైతే ప్రయోజకులయ్యారో ఇంకా ఆమె చనిపోవడం జరిగింది. ఆ తర్వాత నాకు షాపుల్లో పోటీ వచ్చేసి ఇప్పుడు పని బాగా డల్లుగా ఉంది సంవత్సరం నుంచి. ఈ యూట్యూబ్ అనేది కొత్త మార్గం దొరికింది. ఈ యూట్యూబ్ అనేది నిజంగా చెప్పాలి మనస్ఫూర్తిగా ఆరు నెలల నుంచి యూట్యూబ్ ఇన్కమ్ ఎంతో కొంత అయితే వస్తుంది. మధ్యలో ఒక రెండు నెలలు ఒక నెల ఆగింది ఇన్కమ్, అయితే తర్వాత రెండు నెలలు వచ్చింది. ఆరు నెలల నుంచి అయితే ఇన్కమ్ ఎంతో కొంత అయితే యూట్యూబ్ వస్తుంది. యూట్యూబ్ ఇన్కమ్ అది దేవుడు చూపించిన కొత్త మార్గం, ఆ పార్వతి పరమేశ్వరులు, ఆ ఏడుకొండల వాడి దయ. ఇంత జాగ్రత్త కుటుంబాన్ని నట్టుకొచ్చాను చూశారు కదా మీరు. చాలామంది లెక్కలేనితనంతో జీవితాలు నాశనం చేస్తారు, విలాసాలు ఖర్చు పెడతారు. ఇప్పుడు అరవై లక్షలు డబ్బులు ఇరవై ఏడు సంవత్సరాల అమ్మాయి మ్యారేజ్తో కూడా ఆయన ఖర్చు.
ఇరవై ఏడు సంవత్సరాలు ఎంత జాగ్రత్తగా పట్టుకొస్తే ఈ రెంట్లు గింటని కట్టుకుని అరవై లక్షలు ఖర్చుతో కుటుంబాన్ని నడిపా. ఇప్పుడు ఇంకా ఈ షాపునే నమ్ముకుంటే ఇంకా నా పని అయ్యేటట్లేదు. అందుకని నేను ప్రస్తుతం ఈ డిసెంబర్కి ఈ పని కనుక ఇంకా ఎక్కకపోతే ఇది ఆపేసేసి ఇరవై ఏడు సంవత్సరాలతో ఫుల్ స్టాప్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు చేయాలనుకున్న ఈ పని ఇంకో రెండు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశా. నాకు కూడా ఆరోగ్యం సహకరించలేదు, డీజిల్ వర్క్ చేయడం ఎక్కువ కష్టం, తక్కువ ఫలితం అవుతుంది. ఇంకా రేట్లు పెంచుకోవడానికి అవకాశం లేదు. ఇక మనం వాళ్ళలాగా ఫౌండ్ లేత్ మిషన్లు అవి తెచ్చి పెట్టాలి. ఇప్పుడు నేను పెట్టుబడి పెట్టి ఇంక ఈ పోటీలో సక్సెస్ అవ్వడం సాధ్యమే పని కాదు. అందుకని నేను ఈ సంవత్సరం షాపు ఆపేయాలనుకుంటున్నాను. అందుకే ఈ లెక్క అని చెప్తున్నా నేను. తక్కువ సంపాదనతో ఎక్కువ జాగ్రత్తగా పట్టుకొస్తే కుటుంబాలు అనేది అప్పుల పాలు కాకుండా నడుస్తారు. కానీ ఈ రోజుల్లో ఏముంది, పిల్లలు విపరీతంగా పిల్లల్ని చిన్నప్పటి నుంచే కార్పొరేట్ స్కూల్లో చదివిస్తున్నారు. డబ్బులు ఉన్నాయి కాబట్టి ఖర్చు పెడుతున్నారు. కొంతమంది అప్పుల పాలు అయిపోతున్నారు పిల్లల చదువులకి. కానీ నేను అప్పుల పాలు కాకుండా ఉన్న పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తి నమ్ముకొని జాగ్రత్తగా ఇంతవరకు లాగాను. చూశారు కదా, ఇరవై ఏడు సంవత్సరాలకి అరవై లక్షల ఖర్చు. ఎంత జాగ్రత్తగా లాగానో కుటుంబాన్ని, ఎంత తక్కువ. ఈ మధ్య మీరు చేస్తున్నారు కదా ఫుడ్ తినేది, అది ఇంతకు ముందు లేదు, అది తక్కువ ఫుడ్ అంత. ఈ మధ్య ఇంకా ఇంకేముందలే, ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇంకెంత సంపాదించిన ఇంతేనని ఈ మధ్య అప్పుడు ఇది కూడా బడ్జెట్, ఒక పార్సల్ తెచ్చుకొని ముగ్గురు షేర్ చేసుకుంటాం, దాంట్లో కూడా బడ్జెట్ విచ్చలవిడిగా తినం. ఇది ఈరోజు వీడియో. మనం అదుపులో ఉంటే లెక్క ఎంచేట్లో పడేమన్నారు పెద్దోళ్ళు. లెక్క సరిగా ఉంటే, లెక్క కరెక్ట్గా ఉంటే జీవనం అనేది సాగిద్ది. కానీ నేను చెప్పినట్టు నేను అంటాను కదా, బంధువులు ఇళ్ళకి పోవటం, ఫంక్షన్లకు పోవటం, కార్యక్రమాలకు కానీ పోతే సంవత్సరానికి అనవసరం కాని రాకుండానే మన సంవత్సరానికి ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఇరవై వేల రూపాయల ఖర్చుతోనే నేను ఈ పిల్లలకి బట్టలు కుట్టించడం కావచ్చు, వాళ్ళ ఖర్చులు కావచ్చు, ఆయన నడుపుకుంటా ఈ ఎంతమందిని దూరం చేసుకోవడానికి గల కారణం ఇదే. నాకు వచ్చే సంపాదన ఇంకొకరి మీద ఆధారపడి బతకూడదు, ఇంకొకరి చేయి చాపి అవమానాలు పడకూడదు, ఉన్నంతలో సర్దుకొని బతకాలి అనే సిద్ధాంతంతో నేను జాగ్రత్తగా ఇంతవరకు అయితే భగవంతుడి దయ వల్ల నా నా వస్తువుల మీద నేను అప్పు తెచ్చుకుంటాను. కానీ నేను బయటకు పోయి అప్పు చేయక రెండు వేల ఐదుకు ముందు ఉంది నాకు అది, బయట ఫైనాన్స్లో కట్టేది. రెండు వేల ఐదు పొలం అమ్మి ఇంక అప్పటి నుంచి ఇప్పటికీ అప్పు జోలికి అనేది నేను పోను. అప్పు అప్పు అంటే కనపడకుండా కలిసేసి నిప్పు. నేను మా పిల్లలకు కూడా అదే చెబుతా, ఏదైనా ఉంటే ధైర్యంగా చెప్పి అడిగి తీసుకోండి, కానీ అప్పు చేసే పని చేయొద్దని మా అబ్బాయికి కూడా చెబుతాను నేను. ఇదండి బడ్జెట్. పొదుపుగా అందరిని వదులుకుంటే మా పిల్లల చదువులు పూర్తయినాయి. అందరితో అందరు కావాలనుకుంటే సంపాదన బాగుంటే అందరు కావాలి. సంపాదన లేని వాళ్ళకి అందరి దగ్గరికి పోతే అగౌరవపడతాం, అవమానపడతాం. వాళ్ళ కోసం మనం ఖర్చు పెట్టుకొని మనం అవమానపడొస్తాం. అదే నేను చెప్పేది. ఇది నేను నెగిటివ్ కాదు, పాజిటివే చెప్పేది. పాజిటివ్గా ఉంటేనే ఇలా జరుగుతుంది.